హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి మన recipe పావ్ భాజీ. ఈ పావ్ భాజీ బయట కొనే కన్నా ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంటిల్లపాది కూడా తృప్తిగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట తెచ్చుకునే ఆ స్ట్రీట్ ఫుడ్ కన్నా కూడా ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పావ్ భాజీ ఈవినింగ్ స్నాక్గా కానీ లేదు డిన్నర్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా నోట్లో కరిగిపోతూ ఉంటుందండి. ట్రై చేయండి పావు బాజీని అయితే. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్తో పాటే ఒక చిన్న బటర్ క్యూబ్ కూడా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే కంప్లీట్గా బటర్తోనైనా కూడా చేసేసుకోవచ్చు. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇవి మనకి లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి. కంప్లీట్గా బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ఆ పచ్చి వాసన పోతే సరిపోతుందండి. ఇప్పుడు అయితే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అలా చేస్తే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా మనకి సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు నిండుగా టమాటో ముక్కలు, ఇక్కడ నేను ఒక 2 పెద్ద సైజు టమాటోస్ని తీసుకున్నానండి. ఇలాగ సన్నగా చాప్ చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఇలాగ టమాటో వేసి ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ కారపొడి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ టమాటోలు బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇలాగ ఆయిల్ కొంచెం మనకి సపరేట్ అయ్యేంత వరకు చక్కగా మగ్గించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్గా మనకి ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించుకున్న పచ్చి బఠానీలని ఒక కప్పు రెండుగా వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 బంగాళదుంపలు, మీడియం సైజ్ బంగాళదుంపలను కూడా 2 ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాను కుక్కర్లో. 2 కూడా ఒకేసారి పెట్టేశానండి కుక్కర్లో. ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఇలా మనం ముందుగానే ఉడికించుకున్న ఈ పచ్చి బఠానీ అలాగే బంగాళదుంపలను వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ నిండుగా పావుబాజీ మసాలా, పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే కొంచెం కసూరి మేతిని ఈ విధంగా చేత్తో నలిపి ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి వేసిన ఈ మసాలా అంతా కూడా కర్రీకి చక్కగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా మ్యాషర్ తీసుకొని కొంచెం వీలైనంత సాఫ్ట్గా ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మ్యాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసుకోవాలి. ఇక్కడైతే నేను మనము వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండుగా నీళ్లు వేసుకుంటున్నానండి. ఇలాగ నీళ్లు వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోండి. మొత్తం కూడా కలిసే విధంగా కలిపేసుకోండి. మనకి ఇలాగా నీళ్లు వేసినప్పుడు కొంచెం లూజ్గానే ఉంటుందండి. కొంచెం ఉడికిన తర్వాత మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అవుతుంది. ఇలాగ దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. ఇలా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా ఉంటే మనకి మనము తినే టయానికి కరెక్ట్గా అది సెట్ అవుతుంది. చూడండి, ఇలా ఉండాలి. కొంచెం జారుడుగా ఉంటే మనకి కొంచెం లైట్గా అది చల్లారుతుంది కదా, ఒక 5 మినిట్స్కి అలాగా మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇంతేనండి, ఇందులోకి మనము కావాల్సిన ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ బన్స్ని ఫ్రై చేసుకుందాము. ఇలాగా మీకు పావ్ భాజీ బన్స్ సూపర్ మార్కెట్స్లో ఈజీగా ఉంటాయండి. ఎక్కడైనా చిన్న చిన్న కిరాణా షాప్స్లో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడైతే. వీటిని ఈ విధంగా హాఫ్ కట్ చేసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదైనా అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ కానీ స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి బటర్ కానీ, బటర్ మీ దగ్గర అందుబాటులో లేకపోతే కొంచెం నెయ్యి కానీ వేసేసుకోండి. ఇలాగ బటర్ క్యూబ్ వేసిన తర్వాత ఇందులోకి కొంచెం ఒక్క చిటికెడు కారప్పొడి వేసుకోండి. అలాగే కొంచెము ఈ పావు బాజీ మసాలా వేసుకొని కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి అన్నీ కలిసే విధంగా ఇలా కలిపేసేసుకోండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మనం కట్ చేసుకున్న ఈ బన్స్ ఉన్నాయి కదండి, వీటిని ఈ విధంగా రివర్స్ చేసి పెట్టుకోండి. సిమ్లోనే కొంచెం ఒక్క 2-3 నిమిషాల పాటు చక్కగా ఆ ఫ్లేవర్స్ బన్కి పట్టే విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా. అలాగే పైన కూడా కొంచెం నేనైతే నెయ్యి వేసానండి. ఇప్పుడు రెండో వైపు ఫ్లిప్ చేసుకొని రెండో వైపును కూడా జస్ట్ ఒక్క 10 సెకండ్స్ అలాగా ఫ్రై అయితే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇలాగ అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వేడివేడిగా అప్పటికప్పుడు చేసి పెడితే చాలా బాగుంటాయండి. ఇదే విధంగా మిగతా అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మనకి కర్రీ కూడా కొంచెం లైట్గా వేడిగా ఉంటుంది. అలాగే బన్స్ కూడా చక్కగా వేడివేడిగా ఉంటాయి కదా. పక్కన ఇలాగ ఆనియన్స్ అలాగే నిమ్మకాయ పెట్టుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బయట తెచ్చేదానికన్నా కూడా డబల్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thank you.